హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? నేనైతే బాగున్నాను. ఇంట్లో పనులు అయితే ఇప్పుడు అయిపోయినాయండి. టైం వచ్చేసి దగ్గర దగ్గర 10 అవుతుంది. కొన్ని లైనింగ్లు అయితే ఉన్నాయి, అవి తడిపి ఆరబెట్టుకుని అంతలోపు మన స్టిచ్చింగ్ ఛానల్కి ఒక వీడియో అయితే పోస్ట్ చేయాలి. కట్ వర్క్ అంట పైకి ఎత్తినట్టు వస్తుంది అక్క. కుట్టిన తర్వాత బ్లౌజ్ వేసుకున్న తర్వాత దానికి ఒక చిన్న టిప్ చెప్పిద్దామని చెప్పేసి ఒక కట్ వర్క్ హ్యాండ్ అయితే కుట్టాను. అంటే కస్టమర్దే అది, వాళ్ళు కుట్టమని ఏం చెప్పలేదు, కానీ నేనే మన వాళ్ళ కోసం స్టిచ్ చేశాను అనమాట. వాళ్ళు ఏమనరు, ఎలాంటి మోడల్ పెట్టినా ఏమనరు, కానీ డబ్బులు ఒకటే తీసుకోను అనమాట. నేను పెడితే డబ్బులు తీసుకోనండి, వాళ్ళు పెడితే పెట్టించుకుంటే మాత్రం తీసుకుంటాను. అయితే కొన్ని ఇంకో ఈ బ్లౌజులన్నీ కుట్టాల్సిన బ్లౌజులు అండి. నేను ముందు రోజు ఒక 2 డేస్ బ్యాక్ ఇవన్నీ తీసి పక్కన పెట్టుకున్నాను కదా, ఇప్పుడు స్టిచ్చింగ్ చేయాలన్నమాట. అసలు కొంచెం టైం అనేది ఉండట్లేదు. మన వాళ్ళకి ట్రైనింగ్ ఇస్తున్నాను కదా, అది ఏదో ఒక మోడల్ చూపించడం వల్ల స్పెషల్గా దానికోసం ఒక 2 అవర్స్ స్పెండ్ చేయాల్సి వస్తుంది. అయితే నిన్న కాదులేండి, కొన్ని రోజుల క్రితమే ఒక కస్టమర్ వచ్చారనమాట. కస్టమర్ అంటే కస్టమర్ కూడా కాదండి, నా కస్టమర్ అయితే కాదు, వేరే వాళ్ళ చేత కుట్టించుకుంటుంది అనమాట. మన దగ్గరికి వచ్చి ఏమీ కుట్టించుకోరు, ఏం చేయరు. అయినా సరే నేనేం ఫీల్ అవ్వను. అయితే వాళ్ళ అత్తయ్య అయితే నా దగ్గరే కుట్టించుకుంటారు, ఫస్ట్ నుంచి నా దగ్గర తప్ప ఎక్కడ సెట్ అవ్వంట. కానీ తను మాత్రం నా దగ్గర కుట్టించుకోదు, వేరే దగ్గర కుట్టించుకుంటుంది. అది ఎందుకు రీజన్ అనేది నేను ఎప్పుడు అడగలేదు, కానీ వాళ్ళ అత్తయ్య చెప్పారనమాట, నా దగ్గర కుట్టించుకుంటేనంట ఎన్ని బ్లౌజులు కుట్టించుకుంటుంది, ఎన్ని చీరలు కొనుక్కుంది అవన్నీ తెలిసిపోతాయి, మళ్ళీ నువ్వు నాకు ఎక్కడ చెప్తావా అని భయము తనకంటే. నేను అసలు ఒకరికొకరు చెప్పనా ఆంటీ, నా పని నాదే, మీరు తెస్తే మీది వేరే వాళ్ళకి చెప్పడాలు అవేం నాకు అలాంటి అలవాటు అయితే లేదన్నాను. కానీ తన భయం అంట, అలాగా తెలిసిపోతుందని నీకు ఇవ్వదు అని చెప్పిందండి. నేనేమి ఇవ్వలేదని ఎప్పుడు ఫీల్ అవ్వను అని చెప్పానమాట. తనే నాతో చెప్పింది ఎక్కడ తెలిసిపోతాయో తను కొనుక్కున్న శారీస్ అని. ఎవరి ఫ్యామిలీస్ ప్రాబ్లమ్స్ వాళ్ళవే కదా. సో నేనైతే ఇంకేం అనలేదు, నేను అలా చెప్పే రకాన్ని కాదే, ఒకరు ఫ్యామిలీ విషయాలు ఇంకొకరికైతే నేను చెప్పనని చెప్పాను. సో ఇది అయిపోయింది కదా. అయితే వాళ్ళ పాపది బర్త్డే అంటండి. అయితే ఎప్పుడు కూడా నా దగ్గర అయితే కుట్టించుకోదు బ్లౌజులు, చెప్పాను కదా, వేరే వాళ్ళ చోట ఇస్తుంది అనమాట. తనకి వారం రోజులు ముందే ఇచ్చిందంట, వాళ్ళ కుట్టలేదనమాట. వాళ్ళ భార్యాభర్తలు ఏదో గొడవపడి ఏదో గొడవ అయ్యి ఇంకా కుట్టలేదనమాట. ఆ టైం కొంచెం బాధలో ఉంటారు కదా, గొడవ అయితే ఇంట్లో ఎలా ఉంటుంది. అయితే నైటు 10 గంటలకి తలుపు కొట్టిందండి. ఇంకా మా హస్బెండ్ ఇంకా రాలేదు ఆఫీస్ నుంచి, ఎవరబ్బా ఈ టైంలో అని. నేను డైరెక్ట్గా ఓపెన్ చేయను డోరు. ఈయన నాకు ఫోన్ చేస్తారు డోర్ తీయమని, నేను తలుపు కొట్టొద్దని చెప్తానమాట. డోరు కొడితే నాకు భయం వేస్తుంది ఎవరా అని, మీరు కాల్ చేయండి అప్పుడే డోర్ తీస్తాను అని చెప్తే, ఫస్ట్ నుంచి అంతే, పెళ్ళైనప్పటి నుంచి అంతే, డోర్ తీయమని కాల్ చేసి చెప్తారు అంతే తప్ప డోర్ కొట్టరు. డోర్ కొట్టేసరికి ఎవరా అని కిటికీలను చూస్తే ఆవిడ ఉంది. ఏంటి ఈ టైంలో వచ్చేవేంటక్క అంటే, అది బ్లౌజ్ ఉందంటే ఇంకా డోర్ తీసానమాట. బ్లౌజ్ ఏంటి అని అంటే, ఇంగో నేను ఇలాగ వేరే వాళ్ళకి ఇస్తాను కదా, వాళ్ళు కుట్టలేదు, నువ్వు కుట్టిస్తావా రేపు కావాలని. ఏంటి ఇప్పుడు 10 అవుతుంది టైము, రేపు మళ్ళీ 10 o'clockకి అంటే ఏదో టెంపుల్కి వెళ్తారంట పాపను తీసుకుని, రేపు 10 o'clock అసలు ఇప్పుడు కుట్టడానికైనా అసలు నాకు కుదరదు. నేను రెగ్యులర్‌గా కస్టమర్స్‌ని వారం రోజులు ముందు తీసుకుంటాను. నీకు తెలుసు కదా నాకు ట్రైనింగ్స్ అవన్నీ ఉంటాయి. కుట్టడం కుదరదంటే ప్లీజ్ నీకు ఎంత కావాలంటే అంత ఇస్తానంటే, నీకు మనీ కోసం కాదు, ఒక వైపు ఒక్కసారి నా వైపు నుంచి ఆలోచించు. నాకు ఇద్దరు చిన్నపిల్లలు ఉన్నారు. రేపు 10:00 వరకు నేను బిజీగానే ఉంటాను. వాళ్ళు వెళ్ళిన తర్వాత ఇల్లంతా క్లీన్ చేసుకున్న తర్వాత అప్పుడు నేను స్టార్ట్ చేస్తాను. అప్పటి వరకైతే నేను స్టార్ట్ చేయలేను. నేను స్టార్ట్ చేసేదే 10:30, 11 అలా అయిపోతది. ఖచ్చితంగా ఒక వీడియో అయితే నేను పోస్ట్ చేయాలి మా వాళ్ళ కోసం అంటే, లేదు ఒకరోజు వీడియోస్ మానేసేయ్ అంటే. నేను ఎలా మానేస్తానండి వీడియోస్, నాకు అర్థం కాదు. ఇప్పుడు ఇప్పుడు వచ్చి కుట్టమంటే అది ఎంతవరకు న్యాయం మీరే చెప్పండి. అయితే నేను కుట్టనని చెప్పాను. ఏం కోపం వచ్చేసిందండి అలా అనగానే. అసలు నా కస్టమర్ కానే కాదు. మామూలుగా నా కస్టమర్ అయితే నేను కనీసం ఒక 2 రోజుల ముందని ఇచ్చినా కూడా నేను యాక్సెప్ట్ చేసేదాన్ని. ఎంత కస్టమర్ అయినా కూడా నేను ఈ టైంలో తీసుకోను. నాకసలు టైమే ఉండదు కుట్టడానికి. మార్నింగ్ అంతా నాకు వంటలోని ఇదే ఇదే సరిపోతది. నాకు ఎనకాల కూడా ఎవరు సపోర్ట్ లేదు కదా! వాళ్ళు వంట చేసుకుని, పిల్లలు చూసుకుంటే నేను కుట్టడానికైనా. నాకసలు కుదరదంటే కాళ్ళ దగ్గర వచ్చిందని తన్నుకుంటున్నావు, ఏదేదో ఇష్టం వచ్చినట్టు మాట్లాడేసిందండి. అసలు ఒక్కరు ఎదుటి వాళ్ళని అనడానికి అసలు ఎలా వస్తదో నాకు అర్థం కాదు ఇప్పుడు కూడాని. ఇష్టం వచ్చినట్టనమాట. ఇంక నోటికి ఏదొస్తే అది. కోపము. ఇప్పుడు ఆ బ్లౌజ్ వేసుకోకపోతే ఏమవుతది? వేరే డ్రెస్‌లన్నా ఏసుకోవచ్చు కదా! పోనీ డ్రెస్ అయినా ఏదైనా కొంచెం కొత్తయి ఏసుకొని వెళ్ళొచ్చు కదా! ఆ బ్లౌజ్ కుట్టలేదని చెప్పేసి నోటికొచ్చినట్టు మాట్లాడేసి వెళ్ళిపోయిందండి. నాకైతే కోపం రాలేదు గానీ నవ్వొచ్చింది. ఇలా మెంటాలిటీ ఏంటంటే ఆ బట్టలు లేకపోతే ఏమైపోతది? ఏం జరిగిపోతది? అని నాకు భయమేసిందనమాట. ఇప్పుడు ఆ బ్లౌజ్ కుట్టు వేసుకోకపోతే ఏమవుతది? ఇప్పుడు నీకు వాళ్ళకిచ్చావు, వాళ్ళు కుట్టలేదు. పోనీ వేరే వాళ్ళకిద్దామన్నా ఎవరు లేరంట. షాపులన్నీ క్లోజ్ ఉన్నాయంట. నేను గుర్తొచ్చానట్టున్నాను అప్పుడు. షాపులన్నీ క్లోజ్ ఉన్నాయి లేదు. ఎంత షాప్‌లో వాళ్ళైనా సరే ఏమో కుడతారో లేదో నాకైతే తెలీదు కానీ ఇంట్లో ఉన్న వాళ్ళు ఎలా కుడతారండి పిల్లలతో ఉన్నదాన్ని నేను. ఇష్టం వచ్చినట్టు మాట్లాడి వెళ్ళిపోయిందండి. అసలు ఆ కాళ్ళ దగ్గరికొచ్చాను. నీకు డబ్బులు ఎక్కువైపోయినట్టున్నాయి అందుకనే అని నేనింకా గొడవ పెట్టుకోవాలంటే పెట్టుకోవచ్చు. ఎందుకులే ఇంకా మళ్ళీ తర్వాత ఒకళ్ళ మొహాలు ఒకళ్ళు చూసుకోవాలి. మాట అనేయటం చాలా ఈజీ అండి. కానీ దాని నుంచి బయటికి రావాలంటే కష్టం. అందుకు నేను ఎవరిని ఒక మాట తొందరగా అనలేను. అంటే మా వారిని ఏదో దెబ్బలాడతాను గానీ, ఇంకా బయటోళ్ళని మాత్రం ఏం అనననమాట. నేనే సైలెంట్ అయిపోతాను. ఏదో అనేసి వెళ్ళిపోయింది ఒక 5 నిమిషాల పాటు. ఇంకా అప్పటి నుంచి ఇప్పటి వరకైతే అసలు ఎప్పుడూ రారండి. నా కస్టమరే కాదు. నాకు ఏదో అనడానికి వచ్చినట్టే అయింది. సో, అలా ఉంటారండి కస్టమర్సు. సెన్సిటివ్‌గా ఉన్న వాళ్ళు టైలరింగ్ పనికిరాదు. అది మాత్రం మా వారు ఎప్పుడూ చెప్పారు. "నువ్వు టైలరింగ్ పనికిరావు. నువ్వు చాలా సెన్సిటివ్" అని. కానీ నాకు అలవాటయిపోయిందిలెండి ఇలాంటి వాళ్ళతోటి హ్యాండిల్ చేయడము. నాకు చాలా అంటే చాలా ఇంపార్టెంట్ అండి వీడియోస్ అనేవి. నాకు ఇప్పటికి కూడా కుట్టమని మన ఇన్‌స్టాగ్రామ్‌లో మెసేజ్ పెడతారు. కానీ నాకు అయి కుట్టడం వల్ల వీడియోస్ పెట్టడానికి టైం ఉండట్లేదనే కుట్టట్లేదు. మెయిన్ వచ్చేసి వీడియోస్. ఆ తర్వాతే ఏదైనా. సో, ఫ్యూచర్‌లో అయినా సరే నేను లాంగ్ ఫ్రాక్‌లు కానీ, ఏయన్నా సరే నాయన్నా కుట్టుకుని చూపిస్తాను. లేదంటే పేపర్ మీదైనా కటింగ్ చేసుకొని చూపిస్తాను. సో, ఇప్పుడైతే నేను లైనింగ్ తడిపేసి ఆరబెట్టుకున్న తర్వాత ఇంగోండి చూసారా ఎక్కడంటే అక్కడ ఆట వస్తువులనమాట మాకు. ఇప్పుడు బట్టలున్నాయి. బట్టలు మడత పెట్టేసుకుంటే నాకు ఇది ఖాళీ అవుతది కదా! దీంట్లో మళ్ళీ ఉతికిన బట్టలు వేసుకుని వెళ్ళాలనమాట.
ఈ బట్టలన్నీ మడత పెట్టేసుకుంటాను. సో మనకి ఎవరికైనా మీకు స్టిచ్చింగ్ నేర్చుకోవాలని ఇంట్రెస్ట్ ఉంటే మాత్రం ఖచ్చితంగా మన ఛానల్ని విజిట్ చేయండి. అట్లీస్ట్ మీవైనా సరే. నేను ఇదే మన వ్లాగ్ ఛానల్లో చెప్పేది ఒకటేనండి, మనకి డబ్బులు మనం సంపాదించుకోవాలంతే. మన డబ్బులు మనం సంపాదించుకుంటే సరిపోతుంది, ఇంకా ఎక్కువ ఏం సంపాదించుకోవాల్సిన అవసరమే లేదు. సో అలా అని వెళ్ళిపోయిందనమాట. నాకు అనిపించింది అదో తింగర మొహంలా ఉందని. అంతే కదా, ఒకరిని అనే ముందు అవతల వాళ్ళు ఎవరు, మన వాళ్ళు కాదు ఎవరు, అది కూడా ఒకసారి కొంచెమైనా కామన్ సెన్స్ అనేది ఉండాలి కదా. మనం ఎప్పుడో ఒకసారి వెళ్ళాం ఎలా కుట్టిస్తారని. ఇప్పుడంటే 10 o'clock అంట, ఇప్పుడు తడిపి ఆరబెట్టేసుకున్నంట, కటింగ్ చేసేసంట, సలహాలు ఇస్తుంది. రేపు మార్నింగ్ కుట్టాలంట. నేను ఎప్పుడూ ఆరబెట్టుకోవాలి, అయినా నాకేం పని అండి వాళ్ళకి కుట్టాల్సిన అవసరం. నేను రెగ్యులర్ కస్టమర్స్కే నేను కుట్టాను. 8 o'clock కల్లా మొత్తం క్లోజు. ఇంత జాగ్రత్తగా ఉన్నా సరే నా కళ్ళ కింద నలుపు వచ్చేస్తుంది. ఎందుకంటే నాకు నిద్ర తక్కువ అనమాట. ఈ పిల్లలు కుమ్ముతా ఉంటారు, నా పక్కనే పడుకుంటారు కదా, ఒకడు కాలేస్తాడు, ఒకడు చెయ్యేస్తాడు, ఒకడు వచ్చింది మొత్తం నా మీదే పడుకుంటాడు. అలా నన్ను కుమ్ముతా ఉండేసరికి నిద్ర తక్కువ అనమాట. ఎక్కువ కుడతానని కాదు, నిద్ర తక్కువ అయిపోవడం వల్ల నాకేంటంటే కళ్ళ కింద కొంచెం నలుపు అనేది ఎక్కువ వచ్చేస్తూ ఉంటుంది. అవి తగ్గించుకోవడానికి ఏదేదో రాస్తూ ఉంటాను, ఐస్ అని కుకుంబర్ అని అవి పెడతా ఉంటాను. ఇంకా ఏదో కొంచెం తగ్గుతుంది, మళ్ళీ వచ్చేస్తాయి, మళ్ళీ తగ్గుతుంది, మళ్ళీ వచ్చేస్తాయి. ఫస్ట్ నుంచి అంతే. అయితే ఇంకా అలా చేయటం వల్ల నేను నైట్ టైంలో కుట్టాను అనమాట. నైట్ టైంలో కుట్టేయాలంట, ఇచ్చేయాలంట, నీకు 500 అయినా ఇస్తాను, 500 కాదు కదా 1000 రూపాయలు ఇచ్చినా కూడా నేను కుట్టాను ఈ టైంలో, నాకంటే ఒక టైం ఉంటుందని. సో ఇలాంటి వాళ్ళు చాలామంది ఉన్నారు. ఎలా ఉన్నారంటే, రేపు చిల్డ్రన్స్ డే అనమాట. రేపు ఇంకా చిల్డ్రన్స్ డే అనగా ఇంకొక 10 నిమిషాల బట్టలు వేసుకుంటున్నానుగా, బట్టలు లూజ్ అయినాయో టైట్ అయినాయో అని చెప్పేసి వాళ్ళ అమ్మాయికి ఫోన్ చేసి చెప్పింది. మా పాపకి ఇప్పుడు స్కూల్కి వెళ్ళాలి, చిల్డ్రన్స్ డే ప్రోగ్రామ్ ఉంది, కొంచెం లూజ్ అయిపోయింది కుడతావా ఏంటి? ఇంకా ఇది ఏమనుకుంటున్నారో నాకు అర్థం కాదు. ఎప్పుడంటే అప్పుడు ఓపెన్గా ఉంటుందా? ఈయన ఇంట్లో ఉంటే తిడతారు, ఎప్పుడు అడిగితే అప్పుడు అలాగా వేసి ఇచ్చేయకూడదు, ఒక టైము అవన్నీ ఉంటేనే నీ వర్క్కి వాల్యూ ఉంటుందని చెప్తా ఉంటారనమాట. అది కరెక్టే అండి. అయితే భుజాల మీద వేసుకుని వచ్చేస్తారు, ఒక స్టిచ్ చేయమంటారు, ఎలా వేస్తారు మీరే చెప్పండి. ఇంకా అందుకనే నేనైతే ఒక టైం అంటూ పెట్టుకుంటాను అనమాట. 5 వరకు క్లోజ్ అయిపోతుంది, నేను 5 తర్వాత నేను ఇంకా కుట్టనని నేను చెప్పేశాను తనకి. కాదు చిన్న పాప అంటే చిన్న పాప కాబట్టి తెలిసేలాగా చెప్పాలండి మనం వాళ్ళకి ముందే. మీకు తెలుసు కదా రేపు చిల్డ్రన్స్ డే అంటే ఈ నైట్ కనీసం 7 గంటలకైనా స్కూల్ నుంచి వస్తుంది కదా, పోనీ ట్యూషన్ నుంచి అయినా సరే స్కూల్ నుంచి అయినా సరే చెప్తుంది కదా ఇది వేసుకోవాలి అది వేసుకోవాలని. అప్పుడు మీరే ముందు చూసుకోవాలి, అంతేగాని ఇంకా స్కూల్కి వెళ్తున్నాం ఇప్పుడు అనగా డ్రెస్ వేసుకుని లేదు టైట్ అయిపోయింది లూజ్ అయిపోయింది ఒక కుట్టు వేయమంటే ఎవరు వేస్తారు? దగ్గరలో నువ్వే ఉన్నావు నువ్వే వేయాలి అంటే దగ్గరలో నేను ఉంటే నా చేత వేయించేసుకుంటారు, మాకేం పనులు ఉండవా ఇంకా ఆ టైంలో? 8 o'clock అంటే ఎంత బిజీ టైం అండి నిజంగా. ఆ టైంలో ఊపిరి పీల్చుకుంటానికి కూడా టైం ఉండదు, పిల్లలతోటి వాటితోనే సరిపోతుంది. అలాంటి టైంలో భుజాల మీద వేసుకొచ్చి నాకు కుట్టేయమంటే మంటదా?
అలా ఉంటారు. ఇవన్నీ కూడా చాలా మటుకు నేను తగ్గించేశాను. ఇంకా ఇదివరకు మొహమాటం పడేదాన్ని. ఇంకా నన్ను వెనకాలండి మా వారు తిడతా ఉండేవారు, నువ్వు ఎప్పుడంటే అప్పుడు అలాగా స్టిచ్ వేస్తూ ఉంటే వాళ్ళకి ఇంకా ఎప్పుడూ అలాగే ఉంటారు, కొంచెం భయం అనేది ఉండాలి. అయ్యో వీళ్ళు వెయ్యరు ఇంత టైంలో తీసుకొస్తే మనకి ఇబ్బంది అయిపోతుంది అని చెప్పేసి ముందే భయం అనేది ఉంటుంది. అప్పటి నుంచి అలాగా టైం అనేది సెట్ చేసుకుని అందరికీ చెప్పడం వల్ల ఏమైందంటే ఫైనల్గా అయితే వాళ్ళు ఒక 3 రోజుల ముందు, వారం రోజుల ముందు అలా తీసుకొచ్చి ఇస్తున్నారన్నమాట. కుట్లు వేయడానికి మాత్రం రారండి అసలు, నేను చెప్పేసాను వేయనని. ఇంకా మీతో మాట్లాడుతుండగానే అయిపోయినాయి బట్టలు ఉతకడాలు కూడాని. ఇక్కడ కాలర్ దగ్గర ఉతుకుదాం అనుకున్నాను, మర్చిపోయాను. దీన్ని సపరేట్ చేసేసి చేతితో ఉతికేస్తాను, లేదంటే బాగా పాడైపోతాయండి అవి. కాలర్ కదా, పిల్లలేమో చాలా దారుణంగా చేసేసుకుంటారు. మా వాడు ఏం చేస్తాడంటే చిన్నోడు ఏదైనా స్నాక్స్ తిన్నారనుకోండి ఇంకా షర్టుకు తుడిచేస్తాడనమాట, మొత్తం ఆయిల్ ఆయిల్ మరకలే. ఇంకోండి చూడండి, ఇప్పుడు టైం వచ్చేసి 9:30, అంటే నిన్న 9:30 టైంలో మా వాళ్ళు వీటితో ఆడుకుంటున్నారు. దీన్ని మీషోలో బుక్ చేశాననమాట, పాపం పిల్లలు ఆడుకుంటారని చెప్పేసి చాలా బాగా ఆడుకుంటున్నారు. నైట్ టైంలో గుర్తొచ్చినట్టుంది. ఈ టైంలో ఓపెన్ చేసి నేను చాక్ పీసులు కొంటాను పిల్లల కోసం. ఇంకా మా వారు అన్నం తింటున్నారు, పాపం ప్లేస్ లేదు కింద, వీళ్ళే ఆక్రమించేసేసరికి మంచం ఎక్కేశారు. అలాగైనా అడ్జస్ట్ అవుతారు కానీ ఇల్లు మాత్రం మారరండి. ఏమన్నా అంటే మనకు కలిసి వచ్చింది, మనకి ఏం లోటు వచ్చింది ఇక్కడ, నీకేం లోటు వచ్చింది చెప్పు, ఇద్దరు పిల్లలు చక్కగా, ఇద్దరు పిల్లలు ఇక్కడే పుట్టారు, నీకు కొంచెం ఇక్కడ ఇన్కమ్ వస్తుంది అంటే కస్టమర్స్ ఉంటారు కదా, పైగా గ్రౌండ్ ఫ్లోరు, పైగా మనకి ఓనర్స్ లేరు, మన పిల్లల అరుపులకి కేకలకి అసలు మనకి ఓనర్స్ ఉంటే ఉండనివ్వరు అని ఆయన ఒపీనియన్ అనమాట. నాకైతే ఇలా నీట్గా లేదు ఇల్లు, ఇరుకుగా ఉంది ఇల్లు, మారిపోదామని నేను. ఈయనేమో వెళ్దాము టైం వస్తే దేనికైనా టైం వస్తే ఏది ఆగదని ఈయన టైం చూస్తారనమాట. టైం రావాలి, టైం వస్తే ఏది ఆగదని ఈయన చూస్తూ ఉంటారు. ఇంకో కొన్ని గిన్నెలు కడుక్కోవాలి. అంటే నైటు ఈయన లేటుగా వచ్చారనమాట, ఇంకా నేను కడగలేదు, అప్పటికే మనం కలిసిపోయి ఉంటాం కదా, 10, 10:30 అలా అవుతుంది. ఇంకా అందుకని చెప్పేసి మార్నింగ్ అయితే ఈ 4 గిన్నెలు తోమేసుకున్నాను. బియ్యం కూడా అయిపోయినాయిలేండి, తీసుకురావాలి బియ్యం కొన్నే ఉన్నాయి. మేము RFI వాడతామండి. ఇవి వచ్చేసి నార్మల్ బియ్యమే, రేషన్ బియ్యం ఏం కాదు. రేషన్ బియ్యం ఏమో దోశలకు వాడతాను, కానీ ఈ మధ్య నా దోశల పిండి కొనుక్కుని వచ్చేస్తున్నాను కాబట్టి పిండి రుబ్బే బాధ లేదు. పిండి రుబ్బడానికి చేయడానికే చాలా టైం పడుతుంది. కానీ మొత్తం ఫైనల్గా చూసుకుంటే రుబ్బిన పిండి కన్నా కొన్న పిండి రెండు ఈక్వల్గానే ఉన్నాయి డబ్బు విషయంలో చూస్తే. నేనైతే గ్లాసున్నర అన్నం అయితే వండుతానండి, ఎందుకంటే బాక్స్లోకి పెట్టేటప్పుడు కొంచెం ఎక్కువే పడుతుంది అనమాట మామూలుగా తినేదానికన్నా. కడిగేసి రెండు సార్లు కడుగుతాను. 2 సార్లు కడిగేసి ఇంకా స్టవ్ మీద పెట్టేస్తాను.
స్టీల్ గిన్నె ఏమైందక్క అని అడక్కండి, ఎందుకంటే అందులో తక్కువ ఉడుకుతుంటే బాగోట్లేదు అనమాట. అంటే అది గిన్నె పెద్దగా అయిపోయింది, ఇది తక్కువ అయిపోతుంది అందుకుని. అయినా ఒక్కొక్కసారి దాంట్లో దీంట్లో రెండిట్లో కూడా వండుతున్నాను. ఇంకా మీగడైతే బాగా వచ్చింది చూసారా. ఎన్ని రోజులైంది, వారం రోజులు అయిందండి, వారం రోజులు అయింది. ఇంకా చేయాలి, నెయ్యి చేయాలి. ఈ సండే సున్నుండలు చేస్తాను. పౌడర్ తీసుకొచ్చాను కదా, రెండు ఇస్తుంది మా అత్తగారు. ఒకటి వచ్చేసి బెల్లంది, ఇంకోటి వచ్చేసి మామూలుగా ఇది ఉంటుంది కదా, బెల్లంది ఒకటి, షుగర్ది ఒకటి. ఈయనకి షుగర్ది ఇష్టం, అందుకనే స్పెషల్గా. నాకేమో బెల్లం అంటే ఇష్టం, షుగర్ ఇష్టం ఉండదు. ఎందుకో నాకు అర్థమే కాదు, బెల్లం అయితేనే టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు టీ అయితే పెట్టేస్తున్నాను. పెట్టిన తర్వాత ఇంకా మా ఇంట్లో ఒక పావు కిలో వంకాయలు ఉన్నాయి, 2 ఆలు ఉన్నాయి. ఈ రెండు కలిపి ఆలు వంకాయ కర్రీ చేద్దామని చెప్పేసి, ఇంకా నేను చెప్పాను కదా నిన్న ఇడ్లీ పిండి దోశల పిండి మిక్స్ అయిపోయి ఉందని. సో చిన్న చిన్న అట్లు కింద వేసేస్తున్నానండి. చిన్న చిన్న అట్లు కింద వేసేస్తే బాగుంటుంది కదా. ఇదిగోండి చిన్న చిన్నగా ఒకటే ఒకటి ఉల్లిపాయ వేస్తాను, మళ్ళీ కర్రీ ఎక్కువైపోతుంది ఎక్కువ ఉల్లిపాయలు వేస్తే. వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేయండి. ఇలాగా చిన్న చిన్న ముక్కల కింద కొంచెం వంకాయలు ముదిరిపోయినాయి, మళ్ళీ ఎందుకు ముదిరినాయో నాకు తెలీదు. లేతే తెచ్చాను, నాకు అసలు వంకాయల సెలక్షన్ అస్సలు రాదు. ఈయనకేమో వంకాయలు పిచ్చోళ్ళు మా ఇంట్లో. మా చిన్నోడు తినడండి, ఆయనకి టమాటా రసం అంటే ప్రాణం. ఈసారి రేపు చేస్తానని మాట ఇచ్చాను, ఈసారి మీకు వీడియో పెడతాను, చాలా బాగుంటుంది టేస్ట్. పిల్లలైతే ఇంకా గ్లాస్లో వేసుకుని తాగేస్తారండి, అంత బాగుంటుంది. ఇప్పుడు వచ్చేసి ఇదిగోండి ఇవి ఏమంటారు ఆలు పీల్ చేసేసి రెండే రెండు ఆలు ఉన్నాయి, ఇంకెక్కువ లేవు. తీసుకురాలేదు ఈసారి, ఇంట్లో ఉన్నాయి కదా మళ్ళీ పాడైపోతాయని. నేను నైట్ అయితే ఎగ్ కర్రీ చేశాను. ఎగ్ పుల్టా అంటారు కదా, మరి మీరు ఏమంటారో. పొడి చేసి మనం తిప్పేయడమే. టీ కూడా అయిపోయింది, పక్కన పెట్టేస్తాను. ఇంకా దీంట్లో కర్రీ చేస్తాను. ఆయిల్ వేసేసి కొంచెం ఫాస్ట్ పెట్టాను వీడియో, వంటే కదా ఇంకేమి ఎక్కువ చెప్పాల్సింది ఏమి ఉండదు కదా దీంట్లో అని చెప్పేసి ఫాస్ట్గా పెట్టేసాను. రైస్ అయిపోతుంది. ఆయిల్ వేసేసి ఉల్లిపాయలు వేసేసి బాగా ఫ్రై చేసేసి ఉప్పు వేసి ఫ్రై చేస్తే తొందరగా ఫ్రై అవుతాయి కదా. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా అప్పటికప్పుడు వేస్తున్నానండి, ఎందుకంటే మన వాళ్ళు చెప్పారనమాట అప్పటికప్పుడే దంచేసి వేయండి అక్క టేస్ట్ బాగుంటుందని. ఇంకా నేను కూడా దంచేసి వేస్తున్నాను. ఎంతో టైం పట్టదు కదా, చిన్నది ఉంది మా ఇంట్లో, దాంట్లో దంచేసుకుంటే అయిపోతుంది. నేను వచ్చేసి డీమార్ట్లో తీసుకున్నానండి, అది స్టీల్ది.
అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసేసి బాగా ఫ్రై చేసేసి వంకాయలు కట్ చేసి పెట్టుకున్నాం కదా ఆలు, అది కూడా వేసి బాగా మగ్గ పెట్టేయటమే. మగ్గ పెట్టేసుకుని ఉప్పు కారం వేసేసుకుని వాటర్ వేసేసుకుంటామే. బాగుంటుంది కానీ తినరు వీళ్ళు. వంకాయ కర్రీలు అవన్నీ కూడా కొంచెం దూరంగా ఉంటారనమాట. ఎంతసేపు ఎగ్ ఎగ్. ఆ పక్కన అట్లు కూడా వేసేస్తున్నానండి. ఇలా బాగా ఫ్రై చేసేయాలి. తర్వాత వచ్చేసి ఇంకా మన హెల్తీ ఫుడ్ ఓట్స్ అయిపోలేదు. యాక్చువల్గా అయితే ఒక డబ్బా నిండాక వచ్చింది, ఇంకా కాకుండా ఇంకా కవర్లో మిగులుతుంది అనమాట. నేను స్టీల్ డబ్బాలో వేస్తాను కదా, ఆ స్టీల్ డబ్బా నిండిపోయిన తర్వాత ఇంకా కొంచెం మిగులుతుంది అనమాట. కవర్లోనే ఉంచేస్తాను, ఇంకెక్కడ పెట్టకుండా. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసాను. మళ్ళీ అడుగుతున్నారండి అది ఏంటక్క మీరు తింటుందని. కెలాగ్స్ అండి, కింద ప్రోడక్ట్లో ట్యాగ్ చేస్తాను, ఒకసారి ఫోటో చూడండి. మీ ఇంటి దగ్గర దొరికితే తీసుకోండి, లేదంటే ఆఫర్ వచ్చిందనుకోండి నేను ట్యాగ్ చేస్తాను కదా, దాంట్లో ఆఫర్ వస్తే తీసేసుకోండి. ఇది కూడా బాగా ఫ్రై చేసేయండి, మగ్గబెట్టేసేయాలి. అయిపోయిందండి. ఇంక ఉప్పు కారాలు అవి ఏం చూపించలేదు, మీకు తెలుసు కదా, అందుకని. ఇంకా కెలాగ్స్ పిల్లలు వెళ్ళిపోయారు స్కూల్కి. ఇంకోండి ఇవి ఫ్రూట్స్ పెట్టానమాట, వెళ్ళలేదు తింటున్నారు. ఇవైతే రెడీ చేసి పెట్టాను నేను. ఇంకా పిల్లలు తినేసిన తర్వాత వాళ్ళు కూడా రెడీ చెప్పేసి స్కూల్కి పంపించేసిన తర్వాత మన పని మనం చేసుకుంటాం. ఇదండి వీడియో, నచ్చితే లైక్ చేయండి.